Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు సొలొమోనుకు స్వప్నమందు ప్రత్యక్షమై చెప్పిన మాటను దేవుడి దినం మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. మొట్టమొదటిగా అంట దేవుడు ప్రార్థనను వింటాడు, 2 పాపమును క్షమిస్తాడు, 3 దేశమును స్వస్థపరుస్తాడు. మొదటిగా ప్రార్థన ఆలకించు దేవుడుగా, 2 పాపమును క్షమించు దేవుడుగా, మనల్ని బాగు చేసే దేవుడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. నీ జీవితంలో ఇంతవరకు దేవుడు ప్రార్థన వినలేదే బాధపడుతున్నావా? ఇక మీదట అంటున్నాడు, బిడ్డా నేను నీ ప్రార్థన వింటా. నా పాపమును క్షమించబడ్డాయా లేదా అన్న ఆలోచన అనే సందేహం నీకు కలుగుతుందా? అనుమానం కలుగుతుందా? దేవుడు అంటున్నాడు, నీ పాపమును క్షమిస్తా. మూడోది, నేను బాగుపడతానా లేదా, ఇంతకీ నాకు స్వస్థత ఉందా లేదా ఈ వ్యాధి నుండి అని ఆలోచిస్తున్నావు? నిన్ను స్వస్థపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తాడు. నువ్వు నమ్మగలిగితే నీ ప్రార్థన దేవుడు ఇది మొదలుకొని ఆలకించి నువ్వు చేసిన పాపాలన్నిటినీ క్షమించి నిన్ను స్వస్థపరుస్తాడు. ఒకవేళ ఇతరులు ఎవరైనా నీ వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తుంటే వారిని కూడా దేవుడు నీ ప్రార్థన విని వారి పాపం క్షమించి వారిని కూడా స్వస్థపరుస్తాడు. అట్టి గొప్ప ఆశీర్వాదం, ఆత్మీయ ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఇది మొదలుకొని వారి ప్రార్థనను వినే దేవుడుగా, పాపమును క్షమించే దేవుడుగా, స్వస్థపరిచే దేవుడుగా ఉంటాను అని మాట్లాడినందుకు వందనాలు. ఈ మూడు ఆశీర్వాదాలకు పాత్రులుగా చేసి మమ్మల్ని నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.